హాయ్ ఫ్రెండ్స్, గ్రామాలలో గ్రామ దేవతలను పూజించడం ఆనవాయితీ. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క గ్రామ దేవత అయితే ఉంటారు. ముత్యాలమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ అలాగా రకరకాల పేర్లు అయితే ఉంటాయి. ఈ అమ్మవార్లకి పూజ అనేది పండగలప్పుడు కానీ, జాతర అప్పుడు కానీ, లేదంటే ఇంట్లో ఎవరికైనా బాగోనప్పుడు మొక్కుంటారు కదా, ఆ మొక్కులు తీర్చే క్రమంలో అయితే అమ్మవార్లకి పూజ చేసి నైవేద్యాలని సమర్పిస్తారు. ఈ ప్రత్యేక పూజా విధానంలో చల్దినైతే నైవేద్యంగా సమర్పించుకుంటారండి. అమ్మవార్లకి చల్ది నైవేద్యం చాలా ఇష్టమంట. ఇప్పుడైతే అమ్మ ఎందుకని ఈ పూజ నిర్వహిస్తున్నారు అంటే, మా ఇంట్లో పాడి పశువులు ఉంటాయి. ఒక గేదె అయితే ఈనిందండి. ఆ గేదె పాలు జున్ను పాలు అయిపోయిన తర్వాత మనం పాలు అనేది బయట వాడకాలకు కానీ ఎవరికైనా పోయటానికి కానీ ఆ పాలు తోడుబెట్టుకున్న పాలని పెరుగుగా అవుతుంది కదా, ఆ పెరుగుని మజ్జిగ చేసుకోవటానికి ఈ పూజ అవ్వకముందు మనం చేసుకోకూడదనమాట. బయట వాళ్ళకు కూడా ఈ పాలు అనేది ఇవ్వకూడదు. అందుకోసం ఈ పూజనైతే నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా గురువారం కానీ మంగళవారం కానీ ఈ పూజను అనేది చేస్తారనుకుంటా. ప్రత్యేకంగా ఐడియా అయితే లేదు, బట్ అయితే చేశారు. ఇది ఈ వీడియో తీసి చాలా రోజులు అయింది కాబట్టి నాకు డేట్ అనేది గుర్తులేదు ఏ వారం చేశారు అనేది. కానీ ఈ పూజ అనేది మనకి పర్టికులర్గా ఒకప్పుడైతే మజ్జిగ చేసుకోవడానికి ప్రత్యేకమైన ప్లేస్ అయితే ఉండేది. ఆ ప్లేస్లో అయితే ఈ పూజనైతే చేసేవారు. ఇప్పుడు ఆ ప్లేస్ అనేది పర్టికులర్గా ఒక ప్లేస్ అనేది అలాట్ లేదు కాబట్టి ఈరోజు అమ్మ ఇట్లా గోడకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మూడు రాళ్ళకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత తెల్లదార బందితో తోరాలు కట్టుకుని తోరాలను కూడా కట్టుకోవాలి. చల్లకవ్వ ఉంటుంది కదా, దానికి కూడా తోరం కట్టుకోవాలి. ఇలాగా పువ్వు పువ్వులని అలంకరించిన తర్వాత దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఆ గేదె పాలను పెరుగుగా చేసుకొని ముందు రోజు నైటు అన్నాన్ని వండుకోవాలి. ఆ అన్నాన్ని ఎవ్వరు తినకముందు నిండుకుండ అన్నం అంటారు కదా, ఆ అన్ని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఆ గిన్నెలోని అన్నాన్ని ఈ పెరుగుని కలిపేసి చల్దిని నైవేద్యంగా సమర్పించుకోవాలన్నమాట. ఈ నైవేద్యం పెట్టేటప్పుడు చిక్కుడాకులు ఉంటాయి కదా, ఆ చిక్కుడాకుల్లోనే అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ఇలాగా అమ్మ అయితే దీన్ని సలేపారం అని అంటారనమాట. ఈ పేరు మీ ఎవరికైనా తెలుసో తెలీదో నాకు తెలీదు, అందుకోసం ఇలా చల్దిని నైవేద్యంగా పెట్టారు అనేసి నేను మెన్షన్ చేస్తున్నాను. ఇలాగ దీపారాధన అయిపోయిన తర్వాత అగరబత్తులను వెలిగించి ధూపం వేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరికాయని కొట్టి నమస్కారం చేసుకోవాలన్నమాట. అమ్ మా అమ్మతో పాటు మా పాప కూడా ఇలాగా దండం పెట్టుకునింది. ఆ తర్వాత ఇదే ప్లేస్లో మనం కూర్చుని మజ్జిగ అయితే చేసుకోవాలండి. ఆ దేవత ముందు ఇలాగా చల్లకవంతో మజ్జిగ చిలుక్కుని తర్వాత వెన్ననైతే సపరేట్ చేసుకోవాలి. మా పాప కూడా వాళ్ళ అమ్మమ్మకి హెల్ప్ చేసింది. ఆ హెల్ప్ చేసే క్రమంలో వెన్నపూస వచ్చిన తర్వాత కొద్దిగా చేత్తో తీసుకుని అయితే తినేసింది. ఆ తర్వాత మా అమ్మ ఈ చల్లకవ్వం నుండి అండ్ వెన్నని సెపరేట్ చేసింది. అదేవిధంగా మజ్జిగలోని వెన్నను కూడా సెపరేట్ చేసేసారనమాట. ఈ తర్వాత మనం నెక్స్ట్ డే నుండి కూడా మనం పాలు ఎవరికైనా వాడకాలు ఉంటే పోసుకోవచ్చు కేంద్రానికి, కానీ ఎక్కువ ఉంటాయి కదా ఇంట్లో చాలా గేదెలు ఉంటే అలాగా మనం అమ్ముకోవచ్చు అనమాట. మజ్జిగ కూడా చేసుకోవచ్చు పెరుగు నుండి. ఈ ప్రత్యేక పూజా విధానం మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.